తాళ్లూరు ఎస్సీ కాలనీలో మంచినీటి సమస్య వెంటాడుతుంది. గత మూడు నెలల నుంచి ఎస్సీ కాలనీలోని వంద ఇళ్లకు మంచినీళ్లు సప్లై కావట్లేదని ఆర్డబ్ల్యూఎస్ ఏఈ వాలీకి పలుమార్లు విన్నవించుకున్నా పట్టించుకోలేదు. పంచాయతీ శాఖ వారికి చెప్పినా కూడా వారు కూడా పెడచెవన పెట్టడంతో చేసేది లేక ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి డీప్ బోర్ నీళ్లతోనే సర్దుబాటు చేసుకుంటూ ఉన్నారు. అవి కూడా గత పది రోజుల నుంచి చెడిపోయి నీళ్లు అందుబాటులో లేక ఉన్న చోటకి బిందెలతో పరిగెత్తుతున్నారు. ఎస్సీ కాలనీలో మూడు డీప్ బోర్లు చెడిపోయినాయి అంటూ పంచాయతీ శాఖ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా వారు పట్టించుకోకుండా పెడచెవిని పెట్టడంతో చేసేది లేక ప్రతి ఇంటికి ఇంత అంటూ డబ్బులు వసూలు చేసుకొని బోర్లు బాగా చేయించుకుందామన్న ఉద్దేశంతో ఉన్నారు ఎస్సీ కాలనీ వాసులు. ప్రభుత్వాలు మాత్రం ప్రజలకు మంచినీటి సమస్య రాకుండా చూడండి అంటున్నా ప్రస్తుత పంచాయతీ వారు మాత్రం మాకేం పట్టలేదన్నట్టు చోద్యం చూస్తున్నారు. ఇప్పటికైనా త్వరగా సంబంధిత శాఖల అధికారులు, నాయకులు వీటిపై చర్యలు తీసుకొని త్వరగా బాగు చేయించాలని కోరుకుంటున్నారు తాళ్లూరు ఎస్సీ కాలనీ వాసులు.